ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు ఇవి? ఇది 2 పళ్ళు, ఇది 4 పళ్ళు. 4 పళ్ళు ఉంది అది. ఏ ఊరు మనది? నందిన్నే, కేటిదొడ్డి మండల్. కేటిదొడ్డి మండల్, నందిన్నే, జోగులాంబ గద్వాల్ జిల్లా. పోతాయా పని?
అతను అక్కడ చూస్తాడు.
పని పోతున్నా? బాగా పోతాయా, మామూలు పోతాయా? పని అయితే చేసే కాడికి పని చేస్తాయా లేకుంటే ఓ అంటే కరిగెట్లా అన్నిట్లో పోతాయి. నీవు అడిగితేవా? ఎంత అడిగినావు? 60,000 అడుగుతున్నావు. నీవెంతలో చెప్పినావు? 95,000 ఈయన చెప్తున్నాడు. ఈయనను 60,000 అడిగిండు. ఫైనల్ ఎంతకు వస్తాయి మరి? 60,000 అడిగిండు ఆయన. నెంబర్ చెప్పు సార్ నీది. ఫోన్ లేదు అబ్బో అంట, మరి చెప్తలేడు ఈయన, నెంబర్ అయితే లేదట.
కోడలు ఈడ తీసినావు కదా, ముద్దిస్తామని.
అవు.